భారత స్వాతంత్ర్య సమరయోధుడు, పండితుడు మరియు భారతదేశ తొలి విద్యామంత్రి అయిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి నేడు. ఆయన పుట్టినరోజు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండున జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ Arabic, Greek, English, Urdu, Hindi, Persian, Bengali వంటి అనేక భాషలలో ప్రావీణ్యం సంపాదించారు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, పాత్రికేయుడు, కవి మరియు రాజకీయవేత్త. స్వతంత్ర భారతదేశం ఏర్పడిన తరువాత ఆయన తొలి విద్యామంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. విద్యా వ్యవస్థను రూపొందించడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. గాంధీజీ ప్రారంభించిన సహాయ నిరాకరణ ఉద్యమంను సమర్థించి పంతొమ్మిది వందల ఇరవైలో భారత కాంగ్రెస్లో చేరారు. పంతొమ్మిది వందల నలభైలో రాగండ్లో కాంగ్రెస్ అధ్యక్షుడుగా ఎన్నికై పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు ఆ పదవిలో ఉన్నారు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని పంతొమ్మిది వందల ముప్పైలో అరెస్టయ్యారు. ఖిలాఫత్ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని పది సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. గాంధీజీ ఇతన్ని భారత ప్లాటో అని పిలిచేవారు. ఆల్ హిలాల్, ఆల్ బలాగ్ అనే పత్రికలు స్థాపించారు. మౌలానా అబుల్ కలాం దేశ విభజనకు వ్యతిరేకి. హిందువులు, ముస్లింలు కలిసి సహజీవనం చేస్తున్న ఒక ఏకీకృత దేశం బద్దలు అగుట అతని కలను నాశనం చేసింది.